భాష ప్రయుక్త రాష్ట్ర సాధన కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయుడు పొట్టి శ్రీరాములు అని బీజేపీ నాయకుడు బైరి శ్రీనివాసులు అన్నారు. పొట్టి శ్రీరాములు 73వ వర్ధంతి సందర్భంగా పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు సంఘ సంస్కర్త అని అన్నారు. దళితులకు ఆలయ ప్రవేశం కోసం పోరాడి సఫలీకృతుడయ్యారన్నారు. సాంఘిక దురాచారాలు, రుగ్మతల నిర్మూలన కోసం పాటుపడ్డారన్నారు. నవంబర్ 1న మన ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం నిర్వహించుకోవడానికి పొట్టి శ్రీరాములు త్యాగమే కారణమన్నారు. ఈ కార్యక్రమంలో నగర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సామాజిక సంఘ సంస్కర్త, భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం తెలుగు మాట్లాడేటువంటి ప్రజలందరూ కూడా ఒకే రాష్ట్రంగా ఉండాలి అనేటువంటి ఒక మంచి ఆలోచనతో గతంలో మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతాన్నంతా కూడా ఒక రాష్ట్రంగా ఏర్పాటు చేయాలి, తెలుగు ప్రజలందరూ కూడా ఒకే చోట ఉండాలి అని చెప్పి వారు ఒక మంచి ఆలోచన చేసి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం వారు తమ యొక్క ప్రాణాలని బలి తీసుకున్నటువంటి పరిస్థితి మనందరం కూడా తెలుసు. అటువంటి మహనీయుడి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ ఆత్మకూరు బస్టాండ్ ప్రాంతంలో ఉన్నటువంటి వారి యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మిత్రులారా, పొట్టి శ్రీరాములు గారు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం తెలుగు యొక్క ప్రజల యొక్క అందరూ కూడా ఒకే రాష్ట్రంగా ఉండాలని కేవలం అదొక్కటే కాదండి, వారు సంఘ సంస్కర్త, సామాజిక సంస్కర్త. వారు గతంలో వారు మన నెల్లూరు జిల్లాలో అనేక ప్రాంతాల్లో పర్యటన చేసి, ఇంకా మనకు చెప్పాలంటే మనకు దగ్గరలో ఉన్నటువంటి తడికెల ప్రజార ప్రాంతాన్ని కూడా వారు రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే నిమ్న కులాల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ రోజుల్లో దేవాలయ ప్రవేశం కానీ, రచ్చబండ దగ్గర కూర్చునేటువంటి అవకాశం కానీ లేనటువంటి రోజుల్లో వారు ఈ యొక్క దురాచారాలని నిర్మూలన చేయాలా, ఈ యొక్క రుగ్మతలన్నీ కూడా మాపు చేయాలని చెప్పి వారు చాలా గట్టిగా ప్రయత్నం చేశారు. అదే ప్రయత్నంలో వారు సఫలం కూడా అయ్యారని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏదైతే ఉందో ఇవాళ మనం నవంబర్ 1న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ చేసుకుంటున్నాం ఈ తెలుగు ప్రజలందరూ అంటే అది యొక్క పొట్టి శ్రీరాములు గారి యొక్క 56 రోజుల నిరాహార దీక్ష ఫలితం అని చెప్పి ఈసారి మనందరం కూడా గుర్తుంచుకోవాలి. వారి యొక్క ఆత్మార్పణ కారణంగానే, వారి యొక్క జీవితం యొక్క బలిదానం కారణంగానే ఇవాళ మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అవతరించింది. కాబట్టి తెలుగు ప్రజలందరూ కూడా ఈ యొక్క జీవించి ఉన్నంత కాలం మన యొక్క పొట్టి శ్రీరాములు గారిని గుర్తుంచుకోవాలి, వారి యొక్క గౌరవించుకోవాలి, స్మరించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.